ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ ధనవంతులవ్వాలని కోరుకుంటారు. జీవితంలో త్వరగా సెటిల్ అవ్వాలని కోరుకుంటారు. మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అయితే వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని వస్తువులను పెట్టుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ధనలక్ష్మిని ఆకర్షించే కొన్ని శక్తివంతమైన వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొన్ని పవిత్రమైన వస్తువులు మన ఇంట్లో ఉంటే మన ఇంటికున్న దరిద్రం మొత్తం వదిలిపోయి మన కుటుంబానికి సిరిసంపదలు లభిస్తాయి. మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోవాలంటే మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలీక ఒకటి. సర్వదేవతలకు ఇష్టమైన వాటిలో నెమలి ఈకలు ఒకటి. కాబట్టి వాస్తు ప్రకారం మీ పూజ గదిలో నెమలి ఈకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మీ కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవునికి గాలి విసరండి. దేవునికి ఇలా సేవ చేస్తే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఉంటారు. కాబట్టి సకల దేవతల స్వరూపమైన గోమాత విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. అలాగే తాబేలును విష్ణు స్వరూపంగా భావిస్తారు. పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకోవాలి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీ పూజగది ఉత్తర దిశలో విష్ణు రూపమైన తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయి. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకుంటే మీకు విపరీతంగా అదృష్టం కలిసొస్తుంది. మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధా విగ్రహాన్ని పెట్టుకోండి. ఇక అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బు కొదవు ఏర్పడదు. ఎందుకంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో గవ్వలు ఒకటి. సముద్రంలో లభించే గవ్వలను లక్ష్మీదేవికి చెల్లెల్లుగా భావిస్తారు. కాబట్టి ఎక్కడైతే గవ్వలు ఉంటాయో అక్కడికి లక్ష్మీదేవి వస్తుందని విశ్వాసం. కాబట్టి ఒక పసుపు వస్త్రంలో గవ్వలను మూట కట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి.
ఇలా చేస్తే ధనలక్ష్మీదేవి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మీ బీరువాలో గవ్వలను పెట్టుకుంటే అంచెలంచెలుగా ధనాభివృద్ధి కలుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్నవారు కూడా గవ్వలను దగ్గర ఉంచుకుంటే త్వరగా పెళ్లి అవుతుంది. తులసి మొక్కకు చాలా దైవశక్తి ఉంటుంది. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఎవరింట్లో అయితే తులసి మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఇల్లంతా సిరిసంపదలతో తులతూగుతుంది. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు ఎండిపోయిన తులసి వేర్లను తీసుకొని మీ ఇంటి గుమ్మానికి కట్టండి. ఇంటి గుమ్మానికి తులసి వేర్లను కడితే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారు. పసుపు కొమ్ములు చాలా శక్తివంతమైనవి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో రెండు పసుపు కొమ్ములను పెట్టుకోండి. ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటుండదు. అలాగే పూజగదిలో అక్షింతలు పెట్టుకోవాలి. పూజగదిలో అక్షింతలు ఉంటే లక్ష్మీకటాక్షం సులభంగా లభిస్తుంది. మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు ఉండదు. ప్రతి శనివారం ఉదయం స్నానం చేసి ముద్ద కర్పూరంతో వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది. మీ ఇంటి ఈశాన్యంలో దిశలో పొరపాటున కూడా బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మీ జీవితమే భారంగా మారిపోతుంది. బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తాము. కాబట్టి లక్ష్మీ స్వరూపమైన బీరువాను నైరుతి దిశలో పెట్టుకోండి. మీ బీరువాలో ఉన్న సంపద రెట్టింపు అవుతుంది. ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. మీ బెడ్రూంలో రాధాకృష్ణుల ఫోటోని పెట్టుకుంటే భార్యభర్తల మధ్య గొడవలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. అలాగే మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి ముత్యాల దండను అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహంతో త్వరలోనే ధనవంతులు అవుతారు. చాలామంది ఇళ్లలో సాలెపురుగులు కనిపిస్తూ ఉంటాయి. మీ ఇంట్లో సాలెపురుగులు ఉంటే మీకు కష్టాలు రాబోతున్నాయని సంకేతం. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా సాలెపురుగులు కనిపిస్తే వెంటనే వాటిని తొలగించండి. లేదంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమైనట్టే. బాత్రూంలో ఉండే బకెట్లను ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. బకెట్ నిండుగా నీళ్లు ఉండాలి. బకెట్లు ఖాళీగా ఉంటే మీ ఇంటి డబ్బు కూడా ఖాళీ అవుతుంది. ఎరుపు రంగు బకెట్లను ఇంట్లో ఉపయోగించకూడదు. ఎరుపు రంగు నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. కాబట్టి ఇంట్లో ఎరుపు రంగు బకెట్లు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. లేకపోతే కటిక పేదరికాన్ని అనుభవిస్తారు. మీ పూజ గదిలో ఉండే వినాయకుడి తొండం ఎల్లప్పుడూ ఎడమ వైపున తిరిగి ఉండాలి.
అలాగే మీ పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి కమలంపై కూర్చొని ఉండాలి. ఇలా ఉంటే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇంట్లో డబ్బు కొరత ఉండదు. పూజ గదిలో ఉండే దేవుని చిత్రపటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. లక్ష్మీదేవి ఆశీర్వాదం సులభంగా లభించాలంటే మీ పర్సులో ఎల్లప్పుడూ చిల్లర ఉండేలా చూసుకోండి. పర్సులో ఎంత చిల్లర ఉంటే అంత లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. మీ ఇంట్లోకి సూర్యకిరణాలు వచ్చేలా చూసుకోండి. పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. సూర్యకిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఏర్పడవు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.